హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ మొత్తానికి ట్రయాంగులర్ సిరీస్ అయితే స్టార్ట్ అయింది ఉమెన్స్ ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్లో ఇండియా నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి మంచి పాయింట్ టేబుల్స్ అయితే తెరవడం అయితే జరిగింది సో రేపు ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్ అయితే ఉంది సో మరి దాంట్లో కూడా పైచేయి సాధించి ఫైనల్ స్టేజ్కి మంచిగా దగ్గర అవ్వాలని అయితే అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం అండ్ ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయి ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు అనేది పూర్తిగా మనం డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear h y t creatives YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా సో టెన్కి స్టార్ట్ అవ్వాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా థర్టీ నైన్ ఓవర్స్కి కట్ చేశారు సో థర్టీ నైన్ ఓవర్స్కి నిర్వహించగా టీమిండియా టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది అయితే ఇక్కడ శ్రీచరణికి మంచి అవకాశం రావడం జరిగింది శ్రీచరణి డెబ్యూ చేసింది ఆ, ఈ మ్యాచ్లో అని చెప్పుకోవచ్చు సో స్టార్ట్ శ్రీలంకకి ఓకే ఓకే స్టార్ట్గా ఉండింది ఎందుకంటే పిచ్లో హెవీ మాయిశ్చర్ ఉండడం వల్ల టీమిండియా ఫీల్డింగ్ ఎంచుకోవాల్సి వచ్చింది అయితే twenty three runs partnership opening partnership వచ్చిన తర్వాత సెవెన్ రన్స్కి చమారి అటపట్టు కెప్టెన్ అవుట్ అవడం అయితే జరిగింది కానీ హర్షిత సమరవిక్రమతో పాటు ఆ, అసిని పెరేరా ఒక twenty plus runs partnership add చేశారు బట్ హర్షిత సమరవిక్రమ ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయింది ఎక్కువసేపు అయితే టైం స్పెండ్ చేయలేకపోయింది వికెట్ల పరంపర ఎప్పుడైతే హర్షిత అవుట్ అయిందో అక్కడి నుంచి అసిని పెరేరా కూడా థర్టీ రన్స్ చేసి తనే ఇప్పటివరకు టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు ఆ తర్వాత వికెట్లు పడుతూనే ఉన్నాయి టెన్ సెవెంటీన్ అలానే వచ్చాయి కాకపోతే కవిష దిల్హారి అండ్ అనుష్క సంజీవని వీళ్ళు ఇద్దరే చెప్పుకోదగ్గ చెప్పుకోదగ్గ స్కోర్ అయితే చేశారు ఆ, కవిష దిల్హారి మాత్రం ట్వంటీ ఫైవ్ రన్స్ చేయగా అనుష్క సంజీవని ట్వంటీ టూ రన్స్ అయితే చేసింది కానీ దిల్హారి అవుట్ అయిన తర్వాత సంజీవనితో కలిసి అచిని కులసూర్య సెవెంటీన్ రన్స్ చేసినప్పటికీ thirty four runs partnership add చేశారు ఇదే శ్రీలంక ఇన్నింగ్స్లో చెప్పుకోవడానికి వాల్యుబుల్ పార్ట్నర్షిప్ వీళ్ళ పార్ట్నర్షిప్ కారణంగానే one hundred and forty eight runs అయితే స్కోర్ చేయగలిగింది In thirty eight point one ఓవర్స్లో all out అయితే అయింది. ముఖ్యంగా మిడిల్ ఓవర్స్లో ఎంత స్ట్రగుల్ అయ్యారంటే బాగా టర్న్ అవుతుంది బాలు, ఆ టర్న్ అయ్యే బాల్కి ఎలా ఆడారో కూడా లేదు, ఆన్సర్స్ లేవు. Two runs per over, three runs per over, ఒక ఓవర్లో సెవెన్ రన్స్, అదే హైయెస్ట్గా చెప్పుకోవచ్చు. సో తర్వాత థర్టీ ఎయిట్ పాయింట్ వన్ ఓవర్స్లో మొత్తానికి ఆల్అవుట్ అయితే అయింది. ఇండియా ఫోర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. అసి మన స్నేహరానా త్రీ వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఫస్ట్ స్పెల్లో తను ఎంత కసి కనిపించిందో తన బౌలింగ్లో తెలిసింది. అండ్ విత్ the ఫీల్డ్లో కూడా ఒక రన్అట్ కూడా జరిగింది తన వద్ద నుంచి. సో త్రీ వికెట్స్ తను తీసుకోగా, శ్రీచరణి టూ వికెట్స్ తీసుకోగా, అండ్ దీప్తి శర్మ లాస్ట్ సెకండ్ స్పెల్లో ఎప్పుడైతే వచ్చిందో టూ వికెట్స్ అయితే తీసుకొని ఎక్కువ రన్స్ స్కోర్ చేయనీయకుండా అడ్డుకోగలిగారని చెప్పుకోవచ్చు. టూ రన్అవుట్స్ ఉన్నాయి. అండ్ అరుంధతి రెడ్డికి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియాకి మాత్రం సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఫిఫ్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. ముఖ్యంగా ప్రతీకా రావల్ ఎక్కడైతే మొదలుపెట్టిందో, అంటే జనవరిలో మనం చూసాం వెస్టిండీస్ అండ్ ఐర్లాండ్తో తను హాఫ్ సెంచరీస్ మీద హాఫ్ సెంచరీస్ చేసి తన ఫామ్ని ఎలా అయితే సత్తా చాటిందో అదే ఫామ్ మళ్ళీ ఈరోజు అంటే నిన్న జరిగిన మ్యాచ్లో క్యారీ ఫార్వర్డ్ చేసిందని చెప్పుకోవచ్చు. So fifty four runs partnership వచ్చింది, consistency, but seven runs away Mandhana forty three రన్స్కి out అవడం అయితే జరిగింది. బట్ హర్లీ లియోన్ వచ్చింది, మంచి పార్ట్నర్షిప్ చేశారు ఇద్దరు కలిసి, అండర్స్టాండింగ్ కూడా చాలా చాలా బాగుంది, స్టడీగా రాణించారు, కావాల్సిన టైంలో బౌండరీస్ కొట్టారు. అండ్ లాజిక్ ఏంటంటే టూ టీమ్స్ నుంచి ఒక్కటంటే ఒక్క సిక్సర్ కూడా లేదు, అన్ని బౌండరీస్తోనే డీల్ చేశారని చెప్పుకోవచ్చు. బట్ శ్రీలంకతో పోలిస్తే ఇండియా కొంచెం అటాకింగ్ గేమ్ అయితే ఆడిందని చెప్పుకోవచ్చు. అందువల్లే ట్వంటీ నైన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో మ్యాచ్ని అయితే ఖేల్ఖతం చేశారని చెప్పుకోవచ్చు. So fifty runs exactly fifty runs వేసి నాన్ స్ట్రైకర్ ఎండ్లో ప్రతీక రావల్ ఉండగా ఫార్టీ ఎయిట్ రన్స్ వేసి విన్నింగ్ షాట్ ఫోర్తో హర్లీ లియోన్ మ్యాచ్ని అయితే ఫినిష్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే హర్లీ లియోన్కి మాత్రమే వరించడం అయితే సారీ ప్రతీకా రావల్కి player of the match award అయితే రావడం జరిగింది. అండ్ నేను ఒకటి అనుకున్నాను, ఎప్పుడైతే ఇనుక రణవీర బౌలింగ్ చేయడానికి వచ్చిందో అయిపోయింది, మందాన అవుట్ అవుతుందని నేను అయితే అనుకున్నాను, నిజంగానే అనుకున్నాను.
అనుకున్నట్టుగానే తన బౌలింగ్లోనే ఫార్టీ త్రీ రన్స్ వేసి అవుట్ అవ్వడం అయితే జరిగింది. సో మరి రేపు సౌత్ ఆఫ్రికాతో గేమ్ ఉంది కాబట్టి ఒక డిఫరెంట్ ప్లాన్స్తో రావాలి. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా ఇంకా శ్రీలంకతో పోలిస్తే చాలా వరకు అటాకింగ్ గేమ్ ఆడుతూ వస్తారు కాబట్టి కొంచెం ఇంటెంట్ సరి చేసుకోవాలి అండ్ ఎక్స్ట్రాస్ కొంచెం నియంత్రించుకుంటే మరీ మరీ మంచిదని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.